హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలామంది మనీ సేవింగ్ ఛాలెంజెస్ చెప్తున్నాను కదా, అక్క వారం పొడవునా సేవింగ్స్ చేయలేము అంటే ఎవ్రీడే మాకు పాసిబుల్ కాదు సేవింగ్స్ చేయడానికి, 1-2 రోజులు అయితే మేము చేయగలము, కొంచెం సేవింగ్స్ గురించి చెప్పండి అని ఇద్దరు ముగ్గురు కమెంట్స్లో రెగ్యులర్గానే అడుగుతున్నారండి. సో ఇంకా చాలా రోజులైంది, ఇంకా వాళ్ళ కోసం వీడియో చేద్దామని. మీకు ఎవ్రీడే సేవింగ్స్ చేయలేని వాళ్ళు వీకెండ్ సేవింగ్స్ చేసుకోవచ్చండి. అది కూడా 3 రకాలుగా చెప్తాను. ఏది మీకు ఈజీగా ఉంటుందో అదే చేసుకోండి. అట్లీస్ట్ మీరు వారంలో 2 రోజులు సేవింగ్స్ చేసినా కూడా, వీకెండ్స్లో సాటర్డే సండే అనుకోండి, ఆ 2 రోజులు చేసుకున్నా కూడా మీరు సంవత్సరానికి 20,000కు పైగా లేదా 30,000కు పైగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఏదో ఒకటి మనం గోల్డ్ కాయిన్ అయినా తీసుకోవచ్చు. సో మనం పర్ మంత్ ఎవ్రీ మంత్ కూడా తీసుకోవచ్చు అనమాట, వీకెండ్ సేవింగ్స్తోనే కూడా. సో ఒక ఫస్ట్ మెథడ్ చెప్తానండి. సాటర్డే ఎవ్రీ వీకెండ్లో 2 డేస్ అనుకుందాం. ఇక్కడ Saturday or Sunday, Saturday plus Sunday. So ఓకేనా. So 100 rupees Saturday 100 rupees, Sunday 100 rupees. అంటే మీకు వారం లాస్ట్లో అంటే వారం చివర్లో సాటర్డే సండే 200 సేవింగ్స్ చేసుకున్నామంటే మనకి మంత్లీ 800 రూపీస్ సేవింగ్స్ చేసేయచ్చు. సో ఇట్లా 1 ఇయర్కి మనకి 52 వారాలు కదండి. ప్రతి వారం మీరు సేవింగ్స్ చేసుకుంటే అంటే వారానికి 200, Saturday 100, Sunday 100, so 10,400 అయితే సేవింగ్స్ చేస్తాము. లేదా సెకండ్ మెథడ్ చెప్తాను చూడండి. ఎవ్రీ అంటే మీకు ఇది 100 అంటే చిన్న అమౌంట్, లేదా ఇంకొంచెం సేవింగ్స్ చేసుకోగలం అంటే ఇప్పుడు వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు, లేదా డైలీ మీకు ఏదైనా చిన్నపాటి ఇన్కమ్ ఉండి డైలీ ఎంతో కొంత అమౌంట్ చూసే వాళ్ళకి అనుకోండి, హ్యాపీగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సరే, ఇది సాటర్డే 200 పెట్టుకునే వాళ్ళైతే సాటర్డే ఒక 200 సేవ్ చేయండి. అదేవిధంగా సండే కూడా ఒక 200 చేయండి. అంటే మీరు వీక్లీ 400 సేవింగ్స్ చేస్తారు. ఒక వారానికి 400 అంటే నెలకు మీకు 1600, 4 వారాలు కదండి నెలకి. సో మీరు 1600 అయితే సేవింగ్స్ చేస్తారు. ఇట్లా మనం 1 ఇయర్కి లెక్కేసుకుంటే మీరు 20,800, 52 వారాలకి గాను 20,800 అయితే సేవింగ్స్ చేస్తారు. లేదు మేము ఇంకొంచెం సేవింగ్స్ చేసుకుంటాము, మాకు ఒక్కొక్కసారి మీరు వారం పొడవునా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వారంలో 7 రోజులు కదండి, 6 రోజులు వర్క్ చేసి సండే లీవ్ ఉండేవాళ్ళు ఉంటారు. లేదా వారంలో 5 రోజులు వర్క్ చేసి సాటర్డే సండే లీవ్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, లేదా డైలీ ఏదన్నా చిన్నపాటి చెప్పాను కదండి, కిరాణా కొట్టున్న వాళ్ళు, చిన్నపాటి టీ కొట్టున్న వాళ్ళు, ఏదైనా చిన్న చిన్న బిజినెస్ ఇంటి నుంచి చేసేవాళ్ళు, లేదా డైలీ లేబర్ కింద చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమే సేవింగ్స్ చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ సేవింగ్స్ చేసుకోలేము, ఎవ్రీడే చేయలేము, ఆ వారానికి ఇంత అని దాచిపెట్టుకొని కూడా చేయొచ్చు.
అనేసి నేను ఈ ఐడియా చెప్తున్నాను. హౌస్ వైఫ్స్ కూడా చేయొచ్చండి, ఎందుకంటే వీక్లీ 2 డేస్ వీకెండ్ చెప్తున్నాను కదా. మీరేం చేస్తారంటే వారం పొడవునా ఎవ్రీడే మీకు డైలీ ఉన్న ఖర్చుల్లో, ఆల్రెడీ నేను రెగ్యులర్గా చెప్పేదే ఈ విషయము, ప్రతిరోజు మనం చేసేటటువంటి ఖర్చులో కొంచెం కొంచెం 10, 20, 30 అట్లా దాచుకున్నాం అనుకోండి, వీకెండ్ వచ్చేసరికి 100 are 200 rupees అనేది ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో అలాంటి వాళ్ళైనా మీరు హౌస్ వైఫ్స్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇంకొంచెం 300 రూపీస్ సేవింగ్స్ చేయగలం మేము పర్ డే అనుకునే వాళ్ళు వీకెండ్స్లో ఓన్లీ ఈ 2 డేస్ అండి, అంటే 600 మీరు చేయాల్సి వస్తుంది. అంటే సాటర్డే 300, సండే 300. ఎవరికి ఈజీగా ఉంటుందంటే వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మంత్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు మాత్రం మంత్కి ఎంత కౌంట్ అవుతుంది అంటే ఇప్పుడు 300 300 అంటే మీకు 2400 పర్ మంత్ తీసి పెట్టాలి. అంటే పేమెంట్ మీకు శాలరీ రాగానే ఈ అమౌంట్ తీసి పెట్టారనుకోండి, మీరు చక్కగా వెళ్ళి గోల్డ్ కాయిన్ కొనుక్కుంటారో లేదా మీకు ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలని టార్గెట్ పెట్టుకుంటారు కదా, సో దానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక 300 చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వీక్లీ అంటే సాటర్డే ఒక 300, సండే ఒక 300, సో 600 మీకు పర్ వీక్ చేసుకోవచ్చు. మంత్లీ 2400 అవుతుందండి. 52 వారాలకి అంటే ఒక ఏడాదికి మీకు 31,200 అయితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇది ఏమంటే మీరు ఏదైనా సేవింగ్స్ చెయ్యాలి అంటే ఏదో నేను చెప్పాను కదా మీరు చేసుకోవడం కాదు, హుండీ ఒకటి పెట్టుకోండి, పర్పస్ పెట్టుకోండి. నేను ఎందుకోసం ఇది సేవింగ్స్ చేయాలి, ఏ వస్తువైనా కొనాలా లేదా ఏదైనా ఒక అవసరానికి ఉపయోగపడాలనా అనేది ఒక గోల్ పెట్టుకోండి. అప్పుడు మాత్రమే మీకు అది గుర్తు చేస్తుంది. ప్రతి నిమిషం మనం ఒక గోల్ పెట్టుకున్నాం కదా అన్నప్పుడు మనం ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు ప్రతిసారి ఆలోచిస్తాం. ఎక్కడో ఒక దగ్గర ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన దగ్గర ఒక 70-80 రూపాయలు ఖర్చు పెట్టి 20 రూపాయలు పక్కన పెడతాం. ఎందుకంటే మనకు ఒక గోల్ అంటూ ఉంది, ఒక హుండీ పెట్టుకున్నాము, పర్పస్ కోసమే పెట్టుకున్నాము, పర్టికులర్గా ఒక గోల్డ్ కాయిన్ కొనడం కోసమో లేదా ఒక ఇంటికి కావాల్సిన ఒక హౌస్ హోల్డ్ ప్రోడక్ట్ కొనడం కోసమో మనం పెట్టుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మనకి రిమైండ్ చేస్తూ ఉంటుంది ఆ విషయం. సో రిమైండ్ చేసుకుంటూ ఉన్నప్పుడు సేవింగ్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ అనేది మనకు కూడా పెరుగుతుంది. అసలు సేవింగ్స్ అలవాటు లేని వాళ్ళు, మేము చేయలేకపోతున్నాం అనే వాళ్ళు రోజు కాకపోయినా ఇట్లా వారంలో 1-2 రోజులు వీకెండ్లో చేసుకుంటే చక్కగా చేసుకోవచ్చండి. సో ఏదైనా గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు, లేదా మీకు వారం పొడవునా మీరు సేవింగ్స్ చేసి నెలకు ఒకసారి హుండీలో నుంచి తీసి ఎఫ్డి కట్టుకోవచ్చు. ఎట్లయినా చేయొచ్చండి. ఇప్పుడు 200తో స్టార్ట్ చేసేవారు అనుకోండి, అంటే 200 200 400 అవుతుంది కదా వారం వారము. సో చక్కగా మీకు హ్యాపీగా మీరు 500 మినిమం మన పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ 500తోనే స్టార్ట్ అవుతుంది. ఈజీగా మీకు వారం రోజుల పాటు హుండీలో వేయండి, ఆ నాలుగు వారాలు హుండీలో వేయండి. చివరి వారం మీరు ఏం చేస్తారంటే వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో మీరు ఆర్డీ కట్టుకోండి. అంటే ఉదాహరణగా చెప్తున్నాను, అంటే హుండీలోనే ఉంటే మనకు పెద్దగా ఏమి ఇన్కమ్ ఉండదు కదా. సో అందుకని నెలకు ఒకసారి తీసేసేయండి. 4 సార్లు మీరు సేవింగ్స్ చేస్తారు, 4 వారాలు చేశాక చివరి వారం మీరు తీసేసుకోండి.
లేదు 300తో స్టార్ట్ చేసేవాళ్ళు ఈజీగా 2 డేస్ చేస్తారు, 600 సేవ్ అవుతాయి. నెలకు ఒకసారి మనకు 2400 అట్లా సేవ్ అవుతుంది. సో ఈ 2400 తీసుకెళ్ళి మీరు గోల్డ్ కాయిన్ కొనడము లేదా చిట్టు వేసుకోవడము ఏదైనా చేయొచ్చు. బట్ చిట్టు కన్నా కూడా గోల్డ్ కాయిన్ కొనుక్కోవడం బెస్ట్ అండి. ఎందుకంటే చిట్టు అమౌంట్ క్యాలిక్యులేషన్ అయితే ఫ్యూచర్లో మనకు 1 ఇయర్ మనం అట్లా సేవింగ్స్ చేస్తాం కదా, చిట్టు 11 మంత్స్ 10 మంత్స్ అట్లా. సో గోల్డ్ రేట్ పెరిగిందనుకోండి, మనం కట్టే అమౌంట్కి పెద్దగా మనం ఎక్కువగా గోల్డ్ అయితే తీసుకోలేకపోవచ్చు. అందుకని కాయిన్స్ సేవింగ్స్ చేస్తూ వచ్చామంటూ అనుకోండి, ఎక్కువగా గోల్డ్ అనేది మనకు అక్యూములేట్ అవుతుంది. సో చిట్టుతో కంపేర్ చేస్తే కాయిన్స్ కొనుక్కోవడం బెటర్ అండి. సో అట్లా ప్రిపేర్ మీరు ఎవ్రీ మంత్ తీసుకెళ్ళి ఆ అమౌంట్ ఎంత పోగైంది ఆ మంత్లో చూసుకొని దానికి ఇంచుమించుగా ఎంత వస్తుందో కాయిన్ అయితే తీసేసుకోండి. ఇట్లా అండి ఎవరైనా చేసుకోవచ్చు. డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు, మంత్లీ శాలరీ ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. So weekly once or twice మీరు ఓన్లీ సాటర్డే కూడా పెట్టుకోండి, లేదు ఓన్లీ సండే కదా, ఆ రోజు హాలిడే జాలిడే, కొంచెం జాలీ మూడ్లో ఉంటాము, కొంచెం హ్యాపీ మూడ్లో ఉంటాము. సో అలాంటప్పుడు మీరు మార్నింగ్ లేవగానే ఒక టైం పెట్టుకోండి, మీకు ఆ సాటర్డే సండే అలారం పెట్టుకోండి ఫోన్లో అయినా. సో ఈరోజు సేవింగ్ డే అని అట్లా 2-3 వారాలు మీరు కంటిన్యూ చేశారనుకోండి, మీకు హ్యాపీగా సేవింగ్స్ అనేది అలవాటు అవుతుంది. ప్రతి సాటర్డే సండే సేవింగ్స్ చేయాలి అనే ఒక ఇది మన లైఫ్లో అది కూడా ఒక వర్క్ లాంటిది, అట్లా మనకు పార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇట్లా చేసుకోండి. జస్ట్ 200-300 మీరు సేవింగ్స్ చేసినా కూడా వారంలో 20,000 30,000 పైన సేవింగ్స్ చేసుకోవచ్చు. సో హుండీలోనే సేవింగ్స్ చేయండి, ఎందుకంటే మళ్ళీ అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఏదైనా బాక్స్లో పెట్టారనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక ఖర్చు వస్తుంది, ఖర్చు పెట్టేస్తాం. కాబట్టి హుండీలో వేసేసారంటే ఇంకా అది లేదు అన్నట్టుగా ఒక 4 వారాల పాటు దాన్ని మర్చిపోండి. నెల అయిన తర్వాత వెంటనే తీసుకెళ్ళి మీరు బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా గోల్డ్ కాయిన్ కొంటారో చిట్టు వేసుకుంటారో అది మీ ఇష్టం, మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటుందో అలా చేయండి. సో ఇలా చేసుకుంటే మనకు చాలా మంచిదండి. ఎందుకంటే చిన్న చిన్న అమౌంట్లే మనకి వారానికి ఒకసారి కొంచెం 100, 200, 300 చేసుకోగలిగితే చక్కగా ఒక నెలకు ఒకసారి మనం గోల్డ్ చక్కగా కొనుక్కోవచ్చు, లేదా 6 నెలలకు ఒకసారి అయినా గోల్డ్ కొనుక్కోవచ్చు. అది మీ ఇష్టం అండి. ఇంకా మీరు ఆర్డీ కట్టుకుంటారు, ఏదైనా వస్తువులు ఇంటికి కావాల్సిన మినిమం ఉంటాయి కదా. ఇప్పుడు 24 గంటలు మనం మగవాళ్ళ మీదే డిపెండ్ అవ్వకూడదండి. ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటికి కావాల్సిన వస్తువుల్లో మనం కూడా ఈజీగా సేవింగ్స్ చేసి ఒక వస్తువు కొనుక్కున్నాం అనుకోండి, ఇంటికి కావాల్సిన వస్తువు, అందులో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. మగవాళ్ళు కూడా ఇంకొంచెం మనకి అమౌంట్ ఇచ్చి మెయింటెనెన్స్కి కొంచెం వాళ్ళు కూడా పెంచి చక్కగా తను ఉన్న వాటిల్లో ఇంటికి ఇచ్చిన ఖర్చుల్లో సేవింగ్స్ చేసి ఇంత మంచి వస్తువు కొనింది అని వాళ్ళకి కూడా ఒక మన మీద ఒక సదభిప్రాయం, పాజిటివ్ థాట్ అనేది వస్తుంది. సో వాళ్ళు ఏమంటే మళ్ళీ కూడా మన ఖర్చులు కానీ ఇంకొంచెం సేవింగ్స్ పెంచుకుంటామని వాళ్ళు కూడా కొంచెం బూస్టప్ అవుతారనమాట. వాళ్ళు కూడా సేవింగ్సే కదా చేస్తుంది, దుబారాగా ఏం ఖర్చు పెట్టట్లేదు కదా అనేది వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. ధైర్యంగా అనేది 10 రూపాయలు ఇవ్వాల్సిన దగ్గర 20 రూపాయలు ఇవ్వడానికి కూడా వాళ్ళు ఆలోచించకుండా ఇస్తారనమాట. సో మనం ఏదైనా కూడా ఇంటికి ఇచ్చిన ఖర్చుల్లో కొంచెం సేవింగ్స్ చేసుకొని ఆ సేవింగ్స్కి మనం ఏదైనా ఒక కొనగలిగి వాళ్ళకి ఒక ప్రొడక్టివ్గా చూపించామనుకోండి, అంటే మగవాళ్ళు కూడా వాళ్ళు ఏదైనా ఇంకేదైనా ఎక్స్ట్రా ఖర్చులు అనవసరమైన ఖర్చులు పెడుతున్నా కూడా మన దారిలోకి వస్తారు. అంటే మన వైఫ్ ఇట్లా ఖర్చు పెట్టకుండా సేవింగ్స్ చేస్తుంది కదా, మనం ఎందుకు ఇక్కడ దుబారా చేయడం, తను రూపాయి రూపాయి పోగేసి ఇట్లా సేవింగ్స్ చేస్తున్నప్పుడు మనం ఇక్కడ పెడుతున్నది దుబారా ఖర్చు కదా అని వాళ్ళని కూడా ఆలోచనలో పడేస్తుంది. సో అట్లా ఆలోచనలో పడని వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ సేవింగ్స్ వైపు వస్తారనమాట. సో ఇది మనం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసుకోవాలండి. కొంచెం ఖర్చులు అనేది తగ్గించుకుంటూ కొంచెం మనకి అంటే హౌస్ వైఫ్ చెప్తున్నాను, డైలీ ఒక 20-30 రూపాయలు 50 రూపాయల వరకు మీరు సేవింగ్స్ చేశారనుకోండి, ఖర్చులు తగ్గించుకొని చక్కగా మీకు అదే అలవాటు అయిపోతుంది. హ్యాపీగా మీకు కూడా ఏదో ఒక వస్తువు కొనుక్కుంటూ ప్రతి నెల చూపించారే అనుకోండి, చిన్న కాయినే కావచ్చు, ఒక 250 మిల్లీగ్రామ్సే కావచ్చు, ఒక 500 మిల్లీగ్రామ్సే కావచ్చు, చూపెట్టారనుకోండి, వాళ్ళకు కూడా పాజిటివ్ వైబ్ అంటే పాజిటివ్ థాట్స్ వస్తాయి. అరే మనకి ఇచ్చిన దాంతో ఇంత సేవింగ్స్ చేస్తే మనం కొంచెం బయట పోయినప్పుడు అట్లా దుబారా ఖర్చులు పెడుతున్నాము, అలాంటి తగ్గించుకుని మనం ఇంటికి ఇస్తే తను ఇంకొంచెం మంచిగా సేవింగ్స్ చేస్తుంది కదా అని ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు కూడా. సో ఇది హ్యాపీగా మీరు చేసుకోండి, హౌస్ వైఫ్స్ చేసుకోండి, ఎర్నింగ్ చేసేవాళ్ళు చేసుకోండి. ఇంకా బిజినెస్ ఐడియాస్ కూడా నిన్న ఒక బిజినెస్ ఐడియా చెప్పానండి, ఎవరైనా చూడకుండా ఉంటే బడ్జెట్ పద్మ టాక్స్కి వెళ్ళి చూడండి. 2 రకాల బిజినెస్ ఐడియా చెప్పాను, మీకు పాసిబిలిటీ ఉంటే అది ఫాలో చేయండి. ఎందుకంటే ఎర్నింగ్స్ లేకుండా మనం సేవింగ్స్ చేయలేము. ఎర్నింగ్స్ లేని వాళ్ళు ఇంటికి ఇచ్చిన ఖర్చుల్లో కొంచెం తగ్గించుకుని ఏదైనా చిన్నపాటి సేవింగ్స్ చేయొచ్చు, కానీ పెద్ద మొత్తంలో చేయాలి అంటే మాత్రం మనకంటూ ఏదో ఒక ఎర్నింగ్స్ అనేది ఉండాలి. కాబట్టి ఎంతో కొంత ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా అంటే టైంకి చేసేసుకొని ఒక 2-3 గంటలైనా మీకు పార్ట్ టైం చేసుకోవడానికి వీలుగా, లేదా ఒక 4-5 గంటలు చేసుకోవడానికి వీలుగా మీరు మీ పనులు చేసుకున్నారనుకోండి, అంటే షెడ్యూల్ వేసుకోండి, ఈ టైంలో ఈ టైంలో అని చక్కగా కంప్లీట్ చేసేసుకొని చక్కగా మీకంటూ ఒక టైం పెట్టుకొని ఇంటి దగ్గర నుంచి ఏదైనా సేవింగ్స్ చేయడానికి, అంటే ఎర్నింగ్స్ చేయడానికి ఏదైనా ప్రొడక్టివ్గా మీకు ఒక రోజులో ఎంతో కొంత ఒక గంట 2 గంటలైనా మీరు స్పెండ్ చేస్తే ఖచ్చితంగా ఒక 3 నెలలు 6 నెలలు సంవత్సరం పాటు మనం కష్టపడితే ఖచ్చితంగా ఎర్నింగ్స్ అయితే తీసుకోవచ్చు. సో మీకు బడ్జెట్ పద్మ టాక్స్లో అయితే పెట్టున్నానండి నిన్ననే రీసెంట్గా, చూడని వాళ్ళు చూడండి తప్పకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్స్ చూస్తున్నట్లయితే Padmashri collections and ideas and both budget Padma talks ఇవి రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీ కామెంట్ కూడా పెట్టండి. మీరు ఇచ్చే కామెంటు, మీరు ఇచ్చే లైకే అండి మనకి మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్ మీకు చేయడానికి నాకు కూడా బూస్టప్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.